శ్రీ గురువాయూరప్ప స్తోత్రం భావము. సూర్యస్పర్ధి కిరీటమూర్ధ్వతిలకత్ ప్రోద్భాసి ఫాలాంతరం కారుణ్యాకుల నేత్రమార్ధహసితోల్లాసం సునాసా సునాసాపుటం గండోజ్జన్మకరాభ కుండలయుగం కంఠోజ్వల కౌస్తుభం త్వద్రపం వనమాల్యహారపటల శ్రీవత్సదీప్రం భజే. సూర్యకాంతితో పోటీపడే రత్న కిరీటాన్ని ధరించి నుదుటిపై నిలువునామంతో అంటే ఊర్ధ్వపుండ్రంతో ప్రకాశిస్తూ దయతో నిండిన కన్నులు, చిరునవ్వు, అందమైన నాసిక గల నీ రూపాన్ని నేను సేవించుచున్నాను. చెక్కిళ్లపై మెరుస్తున్న మకర కుండలాలు, కంఠంలో కౌస్తుభమణి, మెడలో వనమాలలు, హారాలు మరియు వక్షస్థలంపై శ్రీవత్స చిహ్నంతో ప్రకాశించే నీ దివ్యమంగళ స్వరూపానికి నా నమస్కారములు. కేయూరాంగద కంకణోత్తమ మహారత్నాంగులీయాంకిత శ్రీమద్బాహుచతుష్క సంగత గదా శంఖారి పంకేరుహాం కాంచిత్ కాంచన కాంచిలాంఛిత లసత్పీతాంబరాలంబిని మాలంబే విమలాంబుజ ద్యుతిపదాం మూర్తిం తవార్తిచ్ఛిదం. భుజకీర్తులు, కంకణాలు, రత్నాలతో కూడిన ఉంగరాలు ధరించిన నాలుగు చేతులలో గద, శంఖం, చక్రం మరియు పద్మాలను ధరించి ఉన్నావు. నడుముకు బంగారు వడ్డాణం, పట్టు పీతాంబరం ధరించి నిర్మలమైన పద్మాల కాంతిని వెదజల్లే పాదాలతో భక్తుల కష్టాలను, ఆర్తిని పోగొట్టే నీ మూర్తిని నేను ఆశ్రయిస్తున్నాను. యత్రైలోక్యమహీయసోపి మహితం సమ్మోహనం మోహనాత్ కాంతం కాంతి నిధానతోపి మధురం మాధుర్య దుర్యాదపి సౌందర్యోత్తరతోపి సుందరతరం త్వద్రపమాశ్చర్యతోప్యాశ్చర్యం భువనేన కస్య కుతుకం పుష్ణాతి విష్ణో విభో. ఓ ప్రభు విష్ణుదేవ, ముల్లోకాలలో గొప్ప వస్తువుల కంటే గొప్పది, మోహనమైన అంటే ఆకర్షించే దానికంటే ఎక్కువ మోహనమైనది, కాంతులకు నిధి వంటిది, మాధుర్యానికే మాధుర్యాన్నిచ్చేది, సౌందర్యానికే సౌందర్యం తెచ్చేది, ఆశ్చర్యానికే ఆశ్చర్యం కలిగించే నీ రూపం ఈ లోకంలో ఎవరికి ఆనందాన్ని, కుతూహలాన్ని కలిగించదు.
అందరినీ ఆకర్షిస్తుందని దీని భావము. దత్తాదృగ్మధురాత్మకం తవ వపుః సంప్రాప్య సంపన్మయీ సా దేవి పరమోత్సుక చిరతరం నాస్తే స్వభక్తేష్వపి. తేనాస్యాబత కష్టమచ్యుత విభో త్వద్రపమానోజ్ఞక ప్రేమస్థైర్యమయాద చాపలబలాచాపల్య వార్తోదభూత్. ఓ అచ్యుత, సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి ఇంతటి మధురమైన నీ రూపాన్ని పొంది దానిపై అత్యంత ఆసక్తితో తన సొంత భక్తుల వద్ద కూడా ఎక్కువసేపు ఉండడం లేదు. నీ మనోహర రూపంపై ఉన్న విడదీయరాని ప్రేమ విడదీయరాని ప్రేమ వల్లనే ఆమెకు లోకంలో చంచలమైనది అంటే నిలకడలేనిది, చాపల్యం కలది అనే అపవాదు వచ్చింది. నిజానికి ఆమె నీ యందు స్థిరంగా ఉంది. లక్ష్మీస్తావకరామణీయక హృతైవేయం పరేష్వస్థిరే యస్మిన్న న్యదపి ప్రమాణమధునా వక్ష్యామి లక్ష్మీపతే. యత్వధ్యాన గుణానుకీర్తన రసాసక్తా హి భక్తా జనా తేష్వేషా వసతి స్థిరైవ దయిత ప్రస్తావ దత్తాదరా. ఓ లక్ష్మీపతి, లక్ష్మీదేవి నీ అందానికి వశమై ఇతరుల వద్ద నిలకడగా నిలకడగా ఉండటం లేదనే దానికి మరొక ప్రమాణం చెబుతాను. ఎవరైతే నీ ధ్యానంలోనూ నీ గుణాలను కీర్తించడంలోనూ ఆసక్తి కలిగి ఉంటారో వారి వద్ద ఆమె స్థిరంగా నివసిస్తుంది. ఎందుకంటే తన ప్రియతముడైన నీ ప్రస్తావన ఉన్న చోట ఆమె ఎంతో ఆదరంతో ఉంటుంది. ఏవం భూత మనోజ్ఞత నవసుధా నిష్యంద సందోహనం త్వద్రపం పరచిద్రసాయనమయం చేతోహరం శృణ్వతాం
సద్యః.
ప్రేరయతే మతిం మదయతే రోమాంచయత్యంగకం వ్యాసించత్యపి శీతబాష్ప విసరైరానంద మూర్ఛోద్భవైః. అమృతధారల వలె మనోహరమైన, ఆత్మకు రసాయనం వంటిదైన, మనస్సును ఆకట్టుకునే నీ రూపవర్ణనను వినేవారికి వెంటనే భక్తి కలుగుతుంది. అది వారిని పరవశింపజేస్తుంది, మైమరిపిస్తుంది.
శరీరం గగుర్పొడిచేలా చేస్తుంది. ఆనంద పారవస్యంతో వచ్చిన చల్లని కన్నీళ్లతో వారిని తడిసిపోయేలా చేస్తుంది. ఏవం భూత తయా హి భక్తి అభిహితో యోగస్స యోగద్వయాత్ కర్మ జ్ఞానమయాత్ భృశోత్తమతరో యోగీశ్వరైర్గీయతే. సౌందర్యైకరసాత్మకే త్వయి ఖలు ప్రేమ ప్రకర్షాత్మికా భక్తిర్నిశ్రమమేవ విశ్వపురుషైర్లభ్యా రమావల్లభ. రమావల్లభ, కర్మయోగం జ్ఞానయోగం అనే రెండింటికంటే భక్తి యోగమే చాలా శ్రేష్టమైనదని యోగీశ్వరులు చెబుతారు. అంటే కేవలం సౌందర్యమే స్వరూపంగా కలిగిన పై గాఢమైన ప్రేమ రూపంలో ఉండే ఈ భక్తిని ప్రపంచంలో ఎవరైనా ఎటువంటి కఠినమైన శ్రమ లేకుండా చాలా సులభంగా పొందవచ్చు. నిష్కామం నియత స్వధర్మచరణం యత్కర్మ యోగాభిధం తద్దూరేత్యఫలం యదౌపనిషదజ్ఞానోపలభ్యం పునః తత్వవ్యక్తతయా సుదుర్గమతరం చిత్తస్య తస్మాద్విభో త్వత్ప్రేమాత్మక భక్తిరేవ సతతం స్వాదీయసీ శ్రేయసీ. నిష్కామంగా స్వధర్మాన్ని ఆచరించే కర్మయోగం చాలా ఆలస్యంగా ఫలితాన్నిస్తుంది. ఇక ఉపనిషత్తుల ద్వారా తెలుసుకునే జ్ఞానయోగం వ్యక్తమైనది, అంటే కంటికి కనిపించినది కాబట్టి మనసుకు పట్టుకోవడం చాలా కష్టం. వల్ల ఓ ప్రభు, నీపై ప్రేమను పెంచే భక్తి యోగమే ఎల్లప్పుడూ మధురమైనది మరియు శ్రేయస్కరమైనది. ఆయాసకరాణి కర్మపటల న్యాచర్య నిర్యన్మల తే భక్తి పథేధవాప్యుచిత కామాయాంతి కిం తావతా క్లిష్ట్వా తర్కపథే పరం తవ వపుర్బ్రహ్మాఖ్యమన్యే పునః చిత్రాద్రత్వమృతే విచింత్య బహుభిః సిద్ధ్యంతి జన్మాంతరైః. మనస్సులోని మాలిన్యాన్ని పోగొట్టుకోవడానికి కష్టమైన యజ్ఞయాగాలు చేయడం వల్ల ఏం లాభం? తర్కంతో నిర్గుణ బ్రహ్మాన్ని తెలుసుకోవడానికి కష్టపడడం ఎందుకు? చిత్తం ద్రవించకుండా భక్తి లేకుండా ఎంత శ్రమించినా అనేక జన్మల వరకు సిద్ధి లభించదు. భక్తితో కూడిన మనస్సు లేనిదే మోక్షం దుర్లభం.
త్వద్భక్తిస్తు కథారసామృతఝరీ నిర్మగ్ననేన స్వయం సిద్ధ్యంతి విమలప్రబోధపదవీ మక్లేశతస్తన్వతి సద్యసిద్ధికరీ జయత్యయి విభో సైవాస్తు మే త్వత్పద ప్రేమ ప్రౌఢీ రసార్ద్రత త్రతతరం వాతాలయాధీశ్వర. ఓ గురువాయుపురాధీశ, ఓ గురువాయుపురాధీశ, నీ భక్తి మాత్రం నీ లీలలు అనే అమృత ప్రవాహంలో మునగడం ద్వారా, అంటే కథలు వినడం, చదవడం ద్వారా స్వయంగా సిద్ధిస్తుంది. అది ఎటువంటి శ్రమ లేకుండానే నిర్మలమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. వెంటనే ఫలితాన్నిచ్చే అటువంటి నీ పాదపద్మాలపై గాఢమైన ప్రేమ, ఆర్ద్రత నాలో త్వరగా కలుగుగాక.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఛానల్లోని వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.